Welcome to PragnaVarieties Vlog. ఇది వచ్చేసి లాస్ట్ సండే అయితే షూట్ చేసిన వీడియో అన్నమాట. మీకు ఈ వీడియోలో మటన్ మ్యాంగో అయితే చూపిస్తున్నాను. మటన్ ఇంకా మామిడికాయ. మాకున్న జనానికైతే వన్ కేజీ మటన్ అయితే తెచ్చుకున్నాం మేము. ఫస్ట్ ఒక బాండీలో కర్రీ కోసం ఆయిల్ వేసి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి కలపాలి. కాసేపున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలపాలి. అవి మగ్గుతూ ఉండగా శుభ్రం చేసిన వన్ కేజీ మటన్ ముక్కలకి పెరుగు, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి కుక్కర్లో టెన్ విజిల్స్ రానివ్వాలి. తర్వాత ప్రెషర్ పోయాక మూత అయితే తీసేసి దాంట్లో ఒక పెద్ద స్పూన్తో గరం మసాలా పొడి వేసి కలిపి బాగా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో ఈ బాయిల్ చేసిన మటన్ని వేసి కలిపేయాలన్నమాట. ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఉడుకుతూ ఉండగా వన్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుతూ కుక్ అవనివ్వాలి కర్రీని. ఇంకా కర్రీ దగ్గరికి అవుతుండగా కొత్తిమీర కూడా వేసి కలపాలన్నమాట. తర్వాత అది దగ్గరికి వస్తూ ఉండగా ఇంకా వాటర్ అయితే ఉంటుంది, దాంట్లోనే మ్యాంగో పీసెస్ కూడా వేసి కలపాలి. మాకైతే పెద్దది ఒకటి పడుతుంది అనుకున్నాము, కానీ ఇంకొకటి కూడా పట్టింది. ఇలా పెద్దది ఒక మ్యాంగో అయితే వేసామన్నమాట. తర్వాత కాసేపటికైతే ఇలా ఉంటుంది. మటన్ మామిడికాయ చాలా ఎమ్మీగా ఇంకా డెలిషియస్గా అయితే వచ్చేసింది. చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇదిగోండి, ఇలా దగ్గరికి పడుతూ ఉంటుంది కూర. ఇలా కర్రీకి కావాల్సిన గ్రేవీ వచ్చాక కూరని స్టవ్ నుంచి అయితే దించేయాలన్నమాట. మాకైతే ఇలా వచ్చేసింది. చాలా బాగుంది. వేడివేడిగా పీసెస్ కూడా చాలా బాగున్నాయి కదా. కూర దించే ముందు ఉప్పు కారం అయితే సరి చూసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.